కర్నూలు నగర కార్పొరేషన్ అధికారులు పెంచిన ఇంటి పన్నులను తగ్గించకపోతే గతంలో కల్లూరు కాలనీలో ఇంటి పన్నులు పెంచినప్పుడు చేసిన పద్ధతిలో పెంచిన ఇంటి పన్నులకు వ్యతిరేకంగా సుదీర్ఘ పోరాటం చేస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి నిర్మలరాముడు హెచ్చరించారు. బుధవారం స్థానిక కర్నూలు నగరపాలక సంస్థ కార్యాలయం ముందు పెంచిన ఇంటి పన్నులు తగ్గించాలని, విస్తరించిన కాలనీలో త్రాగునీటి సౌకర్యం కల్పించాలని, రద్దయిన క్యాబ్ ఆటోలను తిరిగి పునరుద్ధరించాలని, మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం చేపట్టాలని కోరుతూ సిపిఎం పార్టీ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. సిపిఎం పార్టీ ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, సిపిఎం పార్టీ మార్చి ఎనిమిదవ తేదీ నుండి ప్రజా చైతన్య యాత్ర పేరుతో నగరంలో వివిధ వార్డులో పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకోవడం జరిగిందని, మా దృష్టికి వచ్చిన సమస్యలు మున్సిపల్ అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని వారు తెలిపారు. కార్యక్రమంలో సిపిఎం నగర నాయకులు సాయిబాబా, సుధాకరప్ప, నరసింహులు, విజయ్, షరీఫ్, అబ్దుల్లా, రామకృష్ణ, నగేష్, అలివేలమ్మ, అరుణ తదితరులు పాల్గొన్నారు.
చెత్త సేకరణ చేసే క్లాపులు పడవల నుంచి ప్రజలను కాపాడాలి, కాపాడండి. కుక్కలు కుక్కల
అంటే కొన్ని కొన్ని పదిహేను పర్సెంట్ ఇంక్రీజ్ కానీ, సో ఈ క్లాప్ డ్రైవర్స్ కానీ, ఇవన్నీ కూడా మన స్టేట్ లెవెల్లో పాలసీ డెసిషన్స్ అవి. సో మన దగ్గర నుంచి ఫేవర్గా అది మొత్తం అన్ని చోట్ల ఉంది.
సార్ అది క్లాప్ డ్రైవర్లది ఇక్కడే సార్, అది కర్నూలు అనంతపురం మాత్రమే సార్, అన్ని చోట్ల ఉంది. అన్ని చోట్ల ఉన్నాయి.
అది ఆహా అంటే అది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి వచ్చినవి మనకి ఆటోలు, వాటన్నిటిని కూడా.
కర్నూలు అనంతపురం మాత్రం లేకే ఉంది. అంటే కలెక్టర్ గారికి సార్ కొన్నేమో స్టేట్ వైడ్ ఇష్యూస్ ఉన్నాయి, అది మీ చేతుల్లో లేదు. G O number one ninety eight అది మీ చేతుల్లో లేదు, రాసి పంపించండి. ఇప్పుడు మీ మీరు ఆలోచించండి, ప్రతి సంవత్సరం పదహైదు శాతం అయితే ఒక వెయ్యి రూపాయలు సామాన్య మానవుడు ఒక వెయ్యి రూపాయలు ఉన్నటువంటి వ్యక్తి ఇంకా వచ్చే సంవత్సరం కల్లా ఎంత అవుతుంది? అట్లా ఒక పది సంవత్సరాల తర్వాత సొంత ఇంటిదారుడు కూడా అద్దె ఇంటి ఉన్నటువంటి పరిస్థితి. జనరల్గా మనకున్న సిస్టమ్ ఏంటి చూడండి, మనకున్న సిస్టమ్ ఏంటి, ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పన్నులు పెంచారు, దానికి ఉన్న సిస్టమ్, ఆ సిస్టాన్ని తీసేశారు. ఇదేమో స్టేట్ వైడ్ పాలసీ ఓకే. రెండోది ఇక్కడ సార్, ఇప్పుడు శివారి కాలనీలో నీళ్ళు ఎవరు
ఎండలు బయటపడుతున్నాయి. ఇది కుక్కలు మనం నివారణ చేయొచ్చు కదా, దోమలు మనం నివారణ చేయొచ్చు కదా, కనీసం మినిమం సౌకర్యాలు కల్పించడం లేదు సార్. నీళ్లు ఇవ్వచ్చు కదా, నీళ్ళు ఇవ్వలేమా?
మార్చి ఎనిమిదవ తేదీ నుండి మార్చి ఇరవై ఎనిమిదో తేదీ వరకు దాదాపు ఇరవై రోజుల పాటు ప్రజా చైతన్య యాత్ర పేరుతో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలు అర్థం చేసుకుని ఆ సమస్యలపైన ప్రభుత్వ అధికారులపైన ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఇరవై రోజుల పాటు ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కర్నూలు నగర కార్పొరేషన్ కార్యాలయం ముందు కర్నూలు నగరంలో పేరుకుపోయిన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున మేము ఆందోళన చేయడం జరిగింది. ఈ సందర్భంగా నగర కార్పొరేషన్ కానీ, లేకుంటే ఇన్ఛార్జి మంత్రికి కానీ, లేకుంటే ఇక్కడ మంత్రులు కానీ, కమిషనర్ కానీ మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, మీరు ఏ ఇంట్రెస్ట్ అయితే ప్రజల మీద పన్నులు పెట్టి బాగా వడ్డీలతో వడ్డీలతో సహా వసూలు చేసేటువంటి ఈ పూర్వరంగంలో ఎందుకు ప్రజా సమస్యలు పరిష్కారం కావట్లేదు? మేము ఒకటే కమిషనర్ గారిని అడుగుతున్నా, మీ కమిషనర్ కార్యాలయానికి ఎదురుగా ఉన్నట్టు ఎన్ఆర్పేటలో లేదు కొత్తపేటలో నలభై ప్రకాష్ నగర్లో నలభై నిమిషాలు కూడా నీళ్లు రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఈరోజు ఉంటే పన్నులు కట్టేవాళ్ళు నీటి కోసం ఈరోజు పంపు పంప్ హౌసుల చుట్టూ లేకుంటే ప్రైవేటు కంపెనీల చుట్టూ తిరగాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. అందుకోసమే కర్నూలు నగరంలో పేరుకోపోయినటువంటి ఏదైతే సమస్య ఉందో నీటి సమస్య.